పోలీసు శాఖలో బదిలీలు మీమాంస, ప్రస్తుత స్థానాల్లో కొనసాగుతామా లేదా అనే అయోమయం. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ శాఖలో బదిలీలు ఉంటాయా లేవా అనే విషయమై ఆ శాఖ వర్గాల్లో చర్చ జరుగుతుంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీస్ శాఖలో భారీ మార్పులకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే పలు దఫాలుగా ఉన్నతాధికారులను మార్చగా ఎస్ఐ స్థాయి వరకు కూడా స్థానచలనాలు తప్పవనే ప్రచారం జరిగింది. కానీ ఇంకా ఆ సూచనలు కనిపించకపోవడంతో క్షేత్రస్థాయిలో అధికారులు బదిలీలు ఉంటాయా లేదా అనే సందిగ్ధంలో పడిపోయారన్నమాట. పోలీస్ బదిలీలో పైరవీలకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారని, స్థానిక ఎమ్మెల్యే లేఖలు ఉన్న వారికి పోస్టింగ్లు దక్కుతాయని అపరా అపవాదు కూడా ఉంది. దాంతో గత ప్రభుత్వ హయాంలో పోస్టింగ్లు పొందిన వారు ధర్ని అంటే మార్చుకోవచ్చనే ప్రచారం అయితే జరుగుతుంది. ప్రస్తుతం ఏర్పడిన వెంటనే పోలీస్ శాఖలో అనేక మంది ఉన్నతాధికారులు మార్చడం, మంచి అధికారులుగా పేరున్న వారికి కీలకమైన బాధ్యతలు అప్పగించడంతో పాటు ఇందుకు బలం చేకూరింది. పోలీస్ శాఖలో ఉన్నతాధికారులు ఎంత కీలకమో క్షేత్రస్థాయిలో పనిచేసే సో ఈ విధంగా చూసుకున్నట్లయితే వీళ్ళను కూడా చాలామందిని బదిలీ చేస్తారని, వీలైనంత వరకు పైరవీలకు సంబంధం లేకుండా పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పి అధికారులు భావిస్తున్నట్లు పోలీస్ శాఖలో చర్చ జరుగుతుంది. దీనిలో భాగంగానే గత పదేళ్లలో అసలు ఒక్క ప్రాధాన్యత పోస్టులో కూడా పనిచేయని వారు, ఒక్కటి మాత్రమే చేసిన వారు, వివిధ రకాల ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు, వరుసగా రెండు పోస్టులు పనిచేసిన వారు, ఇలా ఒక జాబితా తయారు చేసినట్టు తెలుస్తుంది. వీటి ఆధారంగానే పోస్టింగ్లు ఇవ్వచ్చని కూడా భావిస్తున్నారు. ఒక్క ఫోకల్ పోస్టు కూడా చేయని సమర్థులైన వారికి మొదటి ప్రాధాన్యం ఇవ్వాలని, రెండు చేసిన వారి పక్కన పెట్టాలని, పైరవీలతో పోస్టింగులు తెచ్చుకోవడంతో పాటు ఇతరత్ర ఆరోపణలు ఎదుర్కొన్న వారిని కూడా మార్చాలని చెప్పేసి నిర్ణయించినట్లుగా తెలుస్తుంది అన్నమాట. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి బదిలీలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.